Friends, welcome to SOMUCOMPETITIVEGUIDANCE. ఇటీవల జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మరొక కీలకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది తీసుకోవడం జరిగిందనమాట. అదేంటంటే తెలంగాణలో ఉన్నటువంటి గిగ్ అదే రకంగా ప్లాట్ఫామ్ ఆధారిత వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారికి సామాజిక భద్రత మరియు భరోసా కల్పించడానికి అని చెప్పేసి ఒక బిల్లును అనేటువంటిది మంత్రివర్గం ఆమోదం తెలపడం జరిగిందనమాట అండి. దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక ఫుడ్ డెలివరీ, క్యాబ్ డ్రైవర్లు, ప్యాకేజీ డెలివరీ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వీరు పనిచేస్తున్నటువంటి దరిదాపుగా నాలుగు లక్షల మంది ప్రయోజనం పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఈ గిగ్ వర్కర్ల గురించి ఉద్దేశించినటువంటి బిల్లు ద్వారా వారు పొందుకోవడం జరుగుతుందన్నమాట అండి. దీనికి సంబంధించినటువంటి బిల్లు అనేటువంటి త్వరలోనే అసెంబ్లీలో ప్రవేశపెడతారని చెప్పి తెలపడం జరిగిందనమాట. అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఒకవేళ ఈ బిల్లు కనుక ఆమోదం పొందినట్లయితే కనుక గిగ్ వర్కర్ల గురించి సామాజిక భద్రతా భరోసా కల్పించడానికి ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్రం నిలవడం జరుగుతుందన్నమాట అండి. ఇది కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని పొందుపరుస్తూ ఈ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగిందనమాట.